కొంతమంది స్నేహితులు, అరే వీడు పెళ్ళానికి భయపడతాడ్రా, పిరికివాడ్రా అంటూ ఎగతాళి చేస్తే అతను ఏం చేశాడో తెలుసా? ఒక ఊర్లో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భర్త ఏదో చిన్న ఉద్యోగాన్ని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటే అతని భార్య ఇంట్లోనే పిల్లల ఆలనా పాలనా చూస్తూ అత్తమామల్ని జాగ్రత్తగా చూసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఒకానొక సమయంలో తన భార్య తమ్ముడికి పెళ్లి నిశ్చయం అవడంతో పుట్టింటికి వెళ్లాల్సి వచ్చింది. అయితే అతని భార్య పుట్టింటికి వెళ్లిన రెండు రోజుల తర్వాత అతని చిన్ననాటి స్నేహితుల్లో ఒకరికి పుట్టినరోజు వచ్చింది. ఇంట్లో తన భార్య ఎలాగో లేదు కాబట్టి తన స్నేహితులతో కలిసి సరదాగా గడపాలి అనుకుని పుట్టినరోజు పార్టీకి వెళ్ళాడు. అయితే చాలా రోజుల తర్వాత స్నేహితులు బలవంతం చేయడం వల్ల కొంచెం మద్యం తీసుకున్నాడు. అలా రోజు ఫ్రెండ్స్ తో కలిసి మందు తాగడం అలవాటైంది. ఇంతలో తన భార్య తమ్ముడి పెళ్లి తంతు దగ్గర పడి కుటుంబం మొత్తం పెళ్లికి వెళ్లి తిరిగి ఇంటికి వస్తున్నారు. అదే రోజు రాత్రి అతను తన స్నేహితులతో కలిసి మందు పార్టీ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వెళ్తూ వెళ్తూ తన స్నేహితులతో ఇలా అన్నాడు, అరే ఇంక రేపటి నుంచి నేను రానురా అని. ఆ మాట విన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, ఏంటి మామా ఏమైంది, ఇంత సడన్ గా ఈ మాట చెప్పావు అని అన్నారు. అప్పుడు అతను నవ్వుతూ, రేపు మా ఆవిడ వచ్చేస్తోందిరా, అందుకే ఇక రాలేనురా అని అన్నాడు. అంతలోనే తన స్నేహితుల్లో ఒకడు, ఏరా పెళ్ళానికి భయపడుతున్నావా అంటూ ఎగతాళి చేశాడు. మరొకడు, వీడి పిరుకోడ్రా, పెళ్ళాన్ని చూస్తే వణికిపోతాడ్రా అని అన్నాడు. ఇంకో స్నేహితుడు, అరే వీడు చేతగాని వాడ్రా, అందుకే పెళ్ళానికి భయపడి రేపటి నుంచి రానంటున్నాడు అంటూ ఎగతాళి చేశారు. అవన్నీ వింటున్న అతను ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు సాయంత్రం రోజులాగానే అతను తన స్నేహితుల్ని కలవడానికి వెళ్ళాడు. ఇతన్ని చూడగానే స్నేహితులందరూ, ఏంటి మావా రానన్నావుగా, ఎందుకొచ్చావు అని ఒకడు, మరో స్నేహితుడు వెంటనే, అంతే మావా, మందుకు బానిసైతే పెళ్ళాం కూడా గుర్తుకు రాదు అంటూ ఎగతాళి చేశాడు. ఆ మాటలన్నీ విన్న తరువాత అతను వాళ్ళందరికీ ఇలా చెప్పాడు, రాత్రి మీరన్న మాటలకి సమాధానం అప్పుడే చెప్పేవాణ్ణి, కానీ తాగి వాగానని అంటారని అందుకే ఇప్పుడు వచ్చి చెప్తున్నాను. నాకు నా భార్య అంటే నిజంగా భయమే. ఎందుకంటే నేను తాగితే నా ఆరోగ్యం పాడవుతుందని ఆలోచించి తనెక్కడ తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుందేమోనన్న భయం నాకు. నేను పిరికివాడినే. ఎందుకంటే నేను చేసే పొరపాట్లన్నీ సమర్థించుకునే నా భార్య ధైర్యం ముందు నేను పిరికివాడినే. నేను చేతగాని వాడినే. ఎందుకంటే నేను ఎంతటి వెర్రి చేష్టలు చేసినా భరించే ఆమె సహనం ముందు నేను చేతగాని వాడినే అని చెప్పగానే అది విన్న అతని స్నేహితులు వారన్న మాటలకు సిగ్గుపడి అతన్ని క్షమించమని అడిగి భార్యను ఎలా గౌరవించాలో ఈ రోజు నిన్ను చూసి నేర్చుకున్నామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. మనలో కూడా చాలా మంది ఇలా చెప్తూ ఉంటారు, అయ్యో మా ఇంట్లో మా ఆవిడుందిరా అని. అంటే దాని అర్థం వాడు తన భార్యకి భయపడినట్లు కాదు, తనని గౌరవిస్తున్నట్లు అని అర్థం. భార్యను బాధ పెట్టకూడదనే ఇంకిత జ్ఞానం లేని మనం భార్యకు గౌరవం ఇవ్వకపోగా ఇచ్చే వాళ్ళను చూసి ఎగతాళి చేస్తూ ఉంటాం. మీరేమంటారు? అవునంటారా, కాదంటారా?